నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో vadalu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బియ్యం పిండితో vadalu చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పుతో రెండు కప్పులు పిండి తీసుకోవాలండి. చూడండి, నేనైతే ఈ సైజు కప్పుతో తీసుకున్నాను. రెండు కప్పులు బియ్యం పిండి తీసుకుంటే ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలండి. దీంట్లోనే ఒక్క చిటికడంతా వంట సోడా వేసుకోవాలా. ఇప్పుడు ఇది అంత బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇట్లా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలండి. నీళ్ళు ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి పిండిని. ఇట్లా కలుపుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఈ పిండి నానేలోపు ఇంకా కొంచెం గట్టి పడుతుంది, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు నానే వల్ల మూత పెట్టేసి నానబెట్టుకోవాల. పిండి కలిపేసి రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక ఐదు ఎండుమిర్చి వేసుకోవాలా, ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలా, రెండు స్పూన్లు వేయించిన పల్లీలు వేసుకోవాలండి. ఇవి ఇట్లా వేయించుకొని వేసుకోవాలా. ఇవి పొట్టు తీసేసి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లే అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. ఒక ఐదు ఎల్లుల్లిపాయ రెమ్మలు ఇట్లా తొక్క తీసేసి వేసుకోవాలా. ఇప్పుడు మూత పెట్టేసి కాస్త బరగ్గా అడిచుకోవాలా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పెట్టుకొని ఇప్పుడు దాంట్లోకి వేసేసుకోవాలా. ఇప్పుడు పది నిమిషాల తర్వాత అండి పిండి కూడా నానిపోయి ఉంటుంది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేసుకోవాలా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోండి పచ్చిమిర్చి రెండు వేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిని నేను ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇట్లా వద్దు అనుకుంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు అట్లా ఏమన్నా ఉంటే కన్నా మిక్సీ జార్లోనే వేసేస్తే మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా ఇది కడుక్కొని ఇట్లా తుంచేసుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేస్తానండి. అప్పుడే మనం కొంచెం వేసుకున్నాం కదా, అది కాకుండా ఇంకొంచెము మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఉండాలండి. కలిపిన తర్వాత మనం అంతా కలిపేసిన తర్వాత పిండి అయితే ఇట్లుండాల. మరీ లూజుగా ఉండకూడదు, అట్లని గట్టిగా కూడా ఉండకూడదు. ఇట్లుంటే మనకు సరిపోతుంది అనమాట. మీకు గట్టిగా అనిపిస్తే కన్నా రెండు స్పూన్లు నీళ్ళు వేసుకొని కలిపేసుకోండి అండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టేసుకున్నానండి బాండీలో. ఇప్పుడు vadalu వేసేసుకున్నాము. ఇట్లా పిండిని కొంచెం కొంచెం తీసుకుంటా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో వేసేసుకోవడమే అండి. ఈ ఆయిల్లో ఎన్ని ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకొని ఇవి కొంచెం కాలాక కలుపుకోవాలండి. ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి ఇట్లా తిప్పేసుకుంటా బాగా ఫ్రై చేసుకోవాలా ఈ వడల్ని. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా రెండు వైపులా ఇట్లా తిప్పేసుకుంటా ఇట్లా బాగా కాల్చుకోవాలి ఇవి ఆయిల్లో. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలా. ఈ విధంగా కాలినాయంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి బియ్యం పిండితో vadalu. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు శనగపిండితో కాకుండా ఇట్లా బియ్యం పిండితో కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా వీడియోస్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.